శివుని అనుగ్రహం పొందాలనుకునే ప్రతి భక్తుడి హృదయంలో ఒకే ఒక ఆలోచన ఉంటుంది, ఎలా చేస్తే పరమశివుని కృప ప్రసాదం పొందగలము అని. ఈ మహాశివరాత్రి పవిత్రమైన రాత్రిలో భక్తి శ్రద్ధలతో శివలింగానికి అభిషేకం చేస్తే మనకు అనేక శుభకార్యాలు, శుభ ఫలితాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఒక్కో పదార్థం అభిషేకం చేస్తే ఒక్కో రకమైన దీవెన లభిస్తుంది. ఓం నమః శివాయ అని జపిస్తూ శివునికి వివిధ పదార్థాలతో అభిషేకం చేస్తే వచ్చే ఫలితాలను తెలుసుకుందాం. ఆవు పాలు సర్వసుఖాలు కలుగుతాయని నమ్మకం, దీర్ఘాయువు ఇస్తుందని నమ్మకం. ఆవు పెరుగు ఆరోగ్యం, బలం సమకూరుతాయని, సంతాన ప్రాప్తి లభిస్తుందని నమ్మకం. ఆవు నెయ్యి ఐశ్వర్యం పెరుగుతుందని నమ్మకం. చెరుకు రసం దుఃఖం తొలగిపోతుందని నమ్మకం. తేనె తేజస్సు పెరుగుతుందని నమ్మకం. భస్మజలం పాపాలు తొలగిపోతాయని నమ్మకం. సుగంధోదకం పుత్ర సంతోషం కలుగుతుందని నమ్మకం. పుష్పాదకం స్థిరాస్తి పెరుగుతుందని నమ్మకం. బిల్వజలం ఆనందం వెల్లివిరుస్తుందని నమ్మకం. నువ్వుల నూనె మృత్యుదోషం తొలగిపోతుందని నమ్మకం. రుద్రాక్షోదకం ఐశ్వర్యం వృద్ధి చెందుతుందని నమ్మకం. సువర్ణ జలం దరిద్రం తొలగిపోతుందని నమ్మకం. అన్నాభిషేకం సుఖ జీవనం లభిస్తుందని నమ్మకం. ద్రాక్షరసం సకల కార్యాభివృద్ధి లభిస్తుందని నమ్మకం. కొబ్బరి నీళ్లు సర్వసంపద వృద్ధి చెందుతుందని నమ్మకం. ఖర్జూర రసం శత్రునాశనం అవుతుందని నమ్మకం. దూర్బోధకం అంటే గరిక జలం, గరిక జలముతో ఆర్థిక అభివృద్ధి అవుతుందని నమ్మకం. గంగోదకం సర్వ సమృద్ధి సంపద ప్రాప్తి లభిస్తుందని నమ్మకం. కస్తూరి జలం రాజసం జరుగుతుందని నమ్మకం. నేరేడు పండ్ల రసం నిరాశ తొలగిపోతుందని నమ్మకం. నవరత్న జలం గృహప్రాప్తి కలుగుతుందని నమ్మకం. మామిడి పండు రసం దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయని నమ్మకం. పసుపు కుంకుమల నుండి మంగళకరంగా శుభం జరుగుతుందని నమ్మకం. విభూది కోటి రెట్ల ఫలితం దక్కుతుందని నమ్మకం. పంచదార శత్రువులు నశిస్తారని నమ్మకం. పంచామృతం భగవంతుడికి సమర్పించడం వల్ల చెడు ఆలోచనలు తగ్గుతాయి, స్వార్థం అనే ఆలోచన రాకుండా చేస్తుంది, ఆనందం పొందుతారు. ఏదైనా వ్యాధితో బాధపడే వ్యక్తి పేరున రుద్రాభిషేకం చేస్తే ఆ వ్యాధి నుంచి త్వరగా విముక్తి పొందుతారు. దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని భక్తులు నమ్ముతారు. ఇలా శివునికి అభిషేకం చేయడం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం, శ్రేయస్సు, సంతానము వంటి ప్రయోజనాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు.
ఈ మహాశివరాత్రి రోజున భక్తి శ్రద్ధలతో శివలింగానికి అభిషేకం చేసి పరమశివుని కృపను పొందండి. ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం శివుని ఆశీస్సులతో మన జీవితంలో ఈ సకల సుఖాలు నిండాలని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మరిన్ని ఆసక్తికరమైన కోట్స్, మోటివేషన్, భక్తి విషయం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. తద్వారా మీకోసం ఇంకా మంచి కంటెంట్ తీసుకురాగలుగుతాను. తప్పక చూడండి. కొత్త వీడియోలో కలుద్దాం. Thank you.